ఎలిగేడు మండలం రాములపల్లి, రాకల్దేవ్ పల్లి గ్రామాలలో ఎలిగేడు మాజీ ఎంపీపీ తానపర్తి స్రవంతి మోహన్ రావు ఆధ్వర్యంలో నేల కొరిగిన పంట పొలాలను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా మోహన్ రావు మాట్లాడుతూ సన్నవడ్ల బోనస్ కోసం ఆశపడ్డ రైతులకు బుధవారం కురిసిన అకాల వర్షాల కారణంగా తీవ్ర నష్టం జరిగిందని, వెంటనే ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు నేల కొరిగిన పంట పొలాలను పరిశీలించి ఎకరానికి యాభై వేల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతులంతా ఆత్మహత్యలకు పాల్పడే అవకాశం ఉందని, వెంటనే రైతాంగాన్ని ఆదుకొని తమ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావులకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై ఉన్న మక్కువ రైతాంగంపై లేదని విమర్శించారు.
ఒక్కటి పడితే దిక్కు అనుకుంటావు, దేశం అంటే ఒకటి. ఈ తీరు మీద పడ్డది.
తోట, ఎలిగేడు, రాకల్దేవపల్లి పెద్ద ఎత్తున భారీ నష్టం జరిగింది. మరి దీన్ని రైతన్నలకు ఎంత చేసినా కూడా పూడ్చలేని నష్టం. మరి ఇక్కడికి తీసుకొచ్చిన గౌరవ ఎమ్మెల్యే మరి విజయరమణారావు గారు వారు ఎట్లయితే బోనస్ ఇస్తామని చెప్పంగానే మొత్తం ఇక్కడ రైతాంగం అంతా సన్నవడ్లు పెట్టుకోవడం జరిగింది. సన్నవరి పెట్టుకోవడంతో ఒక్కసారిగా మరి రైతన్నలంతా ఈ కోలుకొని తుఫానుతో ఈ సన్నవడ్లు మరి కోలుకోకుండా వర్షానికి మొత్తం నేల కొరకడం జరిగింది. మరి ఎందుకంటే ఒక ఎకరం ఉన్న రైతు, రెండు ఎకరాలు ఉన్న రైతు, కౌలుకు చేసుకునే రైతులు, మరి మరి చిన్న చిన్న ఎస్సీ కుటుంబాలు అయితే మరి చెప్పలేని రోదనలు కనిపిస్తున్నాయి. మరి దీన్ని ఈ సన్నవడ్లు పెట్టుకోవడం గతంలో కూడా మరి బోనస్ ఇవ్వలేక మరి ప్రభుత్వం మరి వెన్నుచూపు చూపింది. మరి ఈ సన్నవడ్లకు మరి ఈ విధంగా ఈ విధంగా చెప్పి మరి ప్రభుత్వం మరి ఇప్పటి వరకు కూడా రెండు రోజులు అవుతుంది. ఏ ఒక్క జిల్లా వ్యవసాయ అధికారి కానీ మండల వ్యవసాయ అధికారి కానీ కనీసం రైతన్న దిక్కు ముఖాన చూసిన పాపాన పోలే. మరి ఈ రైతన్నలను ఎవరు ఆదుకోవాలి ప్రభుత్వం? మరి ఎందుకంటే రైతన్నకు మొన్ననే యూరియా లేక ఒకవైపు ఇబ్బంది, మరి రైతు లోకానికి గతంలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో, కేసీఆర్ ప్రభుత్వంలో ప్రతి రైతన్నను కూడా కళ్ళల్లో పెట్టుకొని చూసుకున్న గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒకవైపు అయితే, మరి ఈరోజు మరి మంత్రివర్గం ఎక్కడ కనీసం జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ వైపే చూస్తారు కానీ మరి పడ్డ రైతాంగానికి ఎక్కడ ఏ పొలం నష్టమైంది, ఏ పొలం ఏ రైతన్నకు ఎంత నష్టమైందని చెప్పి కనీసం ఏ పొలానికి వచ్చిన సందర్భం లేదు. ఏ మంత్రి చూసిన పాపాన పోలే. కనీసం మరి ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే విజయరామరావు కూడా కనీసం పొలం పడబట్టి ఏ రైతుకు ఎంత నష్టమైందని కనీసం ఎక్కడ కూడా చూసిన పాపాన పోలే. పొలంలో మొత్తం మేము చూస్తే మొత్తం మొలకెత్తుతుంది. ఏ ఏ పొలంలో చూసినా కూడా నీళ్ళే ఉన్నాయి. మరి కొయ్యాలంటే కూడా కనీసం గంటకు కనీసం మూడు నాలుగు వేలు ఏది చైన్ మిషన్ మూడు గంటలు పట్టే ఎకరానికి మూడు గంటలు పట్టే సందర్భం ఉన్నది.
మరి రైతాంగం అందరినీ ప్రతి పంట నష్టం కింద ఎకరాన యాభై వేలు మరి తప్పకుండా ఎకరా మా ఎలిగేడు మండలంలోని పన్నెండు గ్రామాల రైతాంగానికి ఎక్కడెక్కడ పడ్డదో జిల్లా వ్యవసాయ అధికారి కానీ మండల వ్యవసాయ అధికారి కానీ తక్షణమే పర్యవేక్షించి మరి ప్రతి ఎకరానికి కనీసం ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయలు ఇస్తేనే మరి ప్రభుత్వం తరఫున మరి వాళ్ళకు చే లబ్ధి చేకూర్చినట్టయితే, లేనిచో మరి రైతాంగం అంతా తప్పకుండా మరి రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఎక్కడ కూడా ఒక రైతు అయితే చూస్తే మరి ఆగమ్య గోచరం, మేము ఈ ఎకరం మా నష్టపరిహారం చేయకపోతే మేము మందు డబ్బా పట్టుకొని చనిపోయే పరిస్థితి ఉన్నది అని చెప్పి చెప్తున్న సందర్భాలు. మరి ఇక్కడ ఉన్న మా స్థానిక రైతులు, మా స్థానిక పీఆర్ఎస్ పార్టీ నాయకులు, రైతాంగం అందరూ కూడా ఒక్కటే మాట, ప్రభుత్వం ఆదుకోకపోతే మాత్రం మేము బతికి బట్టకట్టే సందర్భం లేదని చెప్తున్నారు. దీనికి ప్రభుత్వం మీ ద్వారా, మా మీడియా మిత్రుల ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదాం అనుకుంటున్నాం. మరి అలాగే కోసిన రైతాంగం కూడా మరి ఐకేపీ రాములపల్లి, రాకలదేవపల్లి, ముప్పిరితోట పరిధిలోని ఆల్రెడీ వడ్ల కేంద్రంలో పోసిన వడ్ల కేంద్రంలో వడ్డ కూడా పడ్డ వడ్లు కూడా ఆల్రెడీ తడవడం జరిగింది. మరి తడిసినా ఈసారి ఎక్కడ ఉన్నా కూడా మాయిశ్చర్ లేకుండా కూడా మరి తక్షణమే వడ్లు ఎటువంటి వడ్లైనా కూడా కొనుగోలు చేయాలి. మరి ఇటువంటి ఎటువంటి వరిధాన్యం ఎటువంటి కటింగ్ లేకుండా కొనుగోలు చేయాలి. ఒకవేళ కొనుగోలు చేయని సందర్భంలో ప్రభుత్వం ముందుకు వచ్చి కొనుగోలు చేయకపోతే మరి ప్రభుత్వం రైతాంగం అంతా కూడా మేము అందరం మరి రోడ్డు మీదకి వచ్చి కూడా మీరు ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన సందర్భం. మీరు ఎలక్షన్ల బాట వీడి రైతు బాట బట్టి కనీసం మరి ఇకనైనా మరి మరి రేపా లేదా ఎల్లుండి తక్షణమే వ్యవసాయ అధికారులు వచ్చి మరి పొలాల బాట పట్టి రైతాంగాన్ని ఆదుకొని మరి తక్షణమే వెరిఫై చేయాలని చెప్పి తెలియజేస్తూ మరి మరొకసారి రైతాంగం అంతా కూడా అధైర్యపడకుండా మరి ఎంత నష్టమైనా కూడా ప్రభుత్వం చెల్లించే విధంగా చేస్తాం మా తరపున. మరి ఎందుకంటే రైతాంగం కూడా అధైర్యపడకుండా కోసిన పంట కనీసం వడ్ల కింద తీసుకొచ్చి మేము తప్పకుండా వాళ్ళను ఎటువంటి ధాన్యమైనా కూడా కొనిపించే బాధ్యత మా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.
చలో.
రెండు ఎకరాల పొలం వేసిన, ఇక ఈ పెట్టుబడి అంతా పెట్టిన, ఇక కోతగా ఇక ఇక్కడ ఇంకో ఐదు రోజులు కోతకాతో మోపుకు ఆనగొట్టి అంత అడ్డం పడ్డది. ఇగో ఇట్లా ఇగో ఇంత ఇబ్బంది అవుతుంది. ఇక మరి ప్రభుత్వం మరి ఎవరు ఏం చేస్తారో మరి మీ దయ.
పంటకు పెట్ట పంటకు పెట్టుబడి పోను నాకు ఒక త్రీ లాక్స్ మినిమం నాకు లాస్ వచ్చేసింది. అది పోను పెట్టుబడి one lakh one lakh twenty thousand దాకా నాకు లాస్ వచ్చేసింది. ఈ లాస్ను మరి ప్రభుత్వం ఇప్పుడు ఉన్నతాధికారులు ఏమన్నా స్పందించి ఏమన్నా నష్టపరిహారం ఇట్లా ఏమన్నా కట్టిస్తే మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి.
గౌరరాయమల్లు నేను నాలుగు ఎకరాల వరి పెట్టిన, మొత్తం పడిపోయింది, మొలక వచ్చిందని నీళ్ళు ఉన్నాయి, అది పోయి రాకుంటున్నది. ఒక ఎకరానికి దాదాపు ఒక యాభై అరవై వేలు లాసు ఉన్నా. ఏమైనా గవర్నమెంట్ ఏమైనా ఆదుకొని ఏమైనా మాకు నష్టపరిహారం కట్టితే బతికినట్టు, లేకపోతే ఏమన్నా తాగి చచ్చినట్టు.
కట్టిస్తేనే బతికే.